రేపే డిసెంబర్ 31 ఈ సంవత్సరంలో ఆఖరి రోజు. ఈ రోజుతో ఇక ఈ సంవత్సరం ముగిసిపోతుంది, కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. అయితే ఈరోజు రాత్రి బీరువాలో ఈ ఆకును పెడితే చాలు, కొత్త సంవత్సరంలో లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. రాబోయే సంవత్సరంలో విపరీతంగా డబ్బు వస్తూనే ఉంటుంది. కోట్లకు అధిపతిగా మారిపోతారు. లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. అంతా చక్కటి ఫలితాలు వస్తాయి. బీరువాలో ఈ ఆకును పెట్టడం వలన బీరువా మొత్తం కూడా డబ్బుతో నిండుతుంది. కాబట్టి డిసెంబర్ 31న రాత్రి 6 నుండి 12 గంటల మధ్యలో బీరువాలో ఈ ఆకును పెట్టి చూడండి. చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా మంచి ఫలితం వస్తుంది. డిసెంబర్ 31 రోజున ఎటువంటి pariharalu చేసిన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. డిసెంబర్ 31 నైట్ మీరు బిర్యానీలు తిన్నా పర్వాలేదు, ఈ పరిహారం చేసుకోవచ్చు. ఆడవారు మగవారు ఇలా ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎవరు చేసుకున్న అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రాబోయే సంవత్సరంలో ధనానికి లోటు రాకుండా ఉంటుంది. ఇంట్లోని దరిద్రమంతా కూడా పోయి కొత్త సంవత్సరంలో మీకు మీ బీరువా నిండుగా ఉంటుంది డబ్బుతో. కాబట్టి అందరూ కూడా డిసెంబర్ 31 రాత్రి 6 నుండి 12 గంటల మధ్యలో బీరువాలో ఈ ఆకును పెట్టుకోండి. మరి ఇంతకీ డిసెంబర్ 31వ తేదీన రాత్రి బీరువాలో ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. డిసెంబర్ 31వ తేదీన రాత్రి 6 నుండి 12 గంటల మధ్యలో బీరువాలో ఒక ఆకుని పెడితే చాలు, కొత్త సంవత్సరంలో లక్షలు కాదు కోట్లు సంపాదించే యోగాలు వస్తాయి. బీరువాలు ఈ ఆకును పెట్టడం వలన మీ బీరువా ఎప్పుడు కూడా ధనంతో నిండి ఉంటుంది. డబ్బు రావాలి, సంపాదన పెరగాలి, ఆ సంపాదనతో బీరువా మొత్తం నిండిపోవాలి అని అందరూ కూడా కోరుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరంలో మేము ధనం కోసం చాలా కష్టాలు పడ్డాము, డబ్బు లేక బాధపడ్డాము, డబ్బు కోసం వేరే వారి ముందు చేయి చాచవలసిన పరిస్థితి వచ్చింది అని బాధపడే వారందరూ కూడా ఈ పరిహారం చేస్తే చక్కగా ఉంటుంది. కొత్త సంవత్సరంలో ధనానికి లోటు రాకుండా ఉంటుంది. మీ సంపాదన వందల నుండి వేలకు, వేల నుండి లక్షలకు, లక్షల నుండి కోట్లకు పెరుగుతుంది. ఆ సంపాదనతో మీ బీరువా మొత్తం డబ్బుతో నిండుతుంది. అసలు ఏ ఆకును పెట్టాలి అనే విషయానికి వస్తే ఏమీ లేదు. డిసెంబర్ 31 రోజున చక్కగా ఒక రావి ఆకు తెచ్చుకోండి. రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఒక రావి ఆకును తెచ్చుకోండి. ఆ రావి చెట్టుకు ఒక నమస్కారం చేసుకొని ఆ రావి ఆకును కోసి తెచ్చుకోండి. ఇంటికి తెచ్చుకొని ఒక చోట ఉంచుకోండి. ఆ రావి ఆకును ఎందుకు కడగాలి. అంటే రావి ఆకుకు గ్రహ దోషాలను తొలగించే, ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంది. మన కష్టాలను తొలగించే శక్తి, దరిద్రాన్ని తొలగించే పవర్ ఉంది కనుక రావి ఆకునే వాడాలి. చీకటి పడిన తర్వాత అంటే సాయంత్రం 6 తర్వాత మళ్ళీ ఆ ఆకును తీసి అప్పుడు ఈ ఆకును తీసి పసుపు నీటిలో కడగాలి. ఆ తర్వాత కొంచెం కర్పూరం పొడిని తీసుకొని ఆ పొడిని ఆకుకు పుయ్యండి. అంటే ఈ ఆకు మొత్తం కర్పూరం వాసన వచ్చేలా పుయ్యండి. అలా కర్పూరాన్ని పుయ్యడం వలన లక్ష్మీదేవి ఆకర్షింపబడుతుంది కనుక మీ దగ్గర ఉండే పచ్చ కర్పూరం పొడిని పుయ్యండి. లేదంటే మామూలు కర్పూరాన్ని అయినా సరే పొడి చేసి ఈ ఆకుకు పుయ్యండి. ఆ తర్వాత కొంచెం అంటే ఒక స్పూన్ అంత పసుపుని తీసుకొని ఒక చిన్న గిన్నెలో వేసి ఆ పసుపులో కొన్ని పాలు మరియు నువ్వుల నూనె కలిపి పేస్ట్లా తయారు చేయండి. ఆ తర్వాత ఈ పేస్టుతో రావి ఆకు మీద ఈ సంవత్సరంలో మా బీరువా మొత్తం డబ్బుతో నిండిపోవాలి, ధనానికి అస్సలు లోటు రాకూడదు అని రాయండి. ఒకవైపు రాసిన తర్వాత ఇంకోవైపు స్వస్తిక్ గుర్తు వేయండి. ఇలా ఆకు మీద రాయండి. ఇలా ఆకును మీ కుడి చేతితో పట్టుకొని రాబోయే సంవత్సరంలో మాకు ధనానికి లోటు రాకూడదు, మా సంపాదన పెరగాలి, మా బీరువా మొత్తం కోట్ల కట్టలతో నిండిపోవాలి అని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఈ రావి ఆకుకు ధూపం చూపించండి. ఆ తర్వాత బీరువాలో ధనం దాచే లాకర్ ఉంటుంది కదా, ఈ ఆకును అక్కడ పెట్టండి. ఇలా డిసెంబర్ 31 నైట్ ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా కొత్త సంవత్సరంలో మీకు సంపాదన పెరిగిపోతుంది. పేరు లక్షలు కాదు కోట్లు వస్తాయి. సంపాదన పెరుగుతుంది. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీ బీరువా మొత్తం ధనంతో నిండి ఉంటుంది. మీరు తిండికి గుడ్డకు ధనానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. కొత్త సంవత్సరంలో మీకు అన్నీ కలిసి వస్తాయి. ఈ పరిహారం చేయడంతో పాటు ఖచ్చితంగా బీరువా విషయంలో కొన్ని నియమాలను కూడా పాటించాలి. ఈ రోజు అసలు బీరువాలు లేవు. ఈ మధ్యకాలంలో బీరువాలు వచ్చాయి. బీరువాలు బరువుగా ఉంటాయి. రాక్షస స్థానంలో బీరువాలు పెట్టాలని వాస్తు చెబుతుంది. రాక్షస స్థానం దక్షిణాయం నుండి పడమర మధ్యలోనే ఉంటుంది. అంటే నైరుతి రాక్షస స్థానం కనుక నైరుతిలో బీరువాను పెట్టాలి. నైరుతిలో బరువు పెట్టడం వలన ఈశాన్యం తేలికవుతుంది. ఈశాన్యం తేలిక ఉంటే ధనం వస్తుంది. వాయువులో అస్సలు పెట్టకూడదు. అలాగే బీరువాను ఎప్పుడు కూడా పవిత్రంగా చూసుకోవాలి. బీరువాలో ఏం పెడితే అవి పెట్టకూడదు. ఈ కాలంలో చాలామంది పట్టు చీరలు కట్టుకొని ఉతకకుండా బీరువాలో పెట్టేస్తూ ఉంటారు. 2-3 సార్లు కట్టిన తర్వాత అప్పుడు ఉతుకుతూ ఉంటారు. ఈ దుస్తులు అస్సలు పెట్టకూడదు. అంటే డబ్బులు దాచుకునే బీరువాలో ఏది పడితే అది పెట్టకూడదు. డబ్బులు పెట్టే బీరువాలు ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. చెడు స్మెల్ రాకుండా ఉండాలి. వాసన శుభ్రమైన స్మెల్ వస్తూనే ఉండాలి. ఉతకని బట్టలు వేరే వేరే దగ్గర పెట్టాలి. వీలైతే కొత్త బట్టలను బీరువాలోనే పెట్టుకోవాలి. పాత బట్టలను, చిరిగిపోయిన బట్టలను బీరువాలో పెట్టకూడదు. కొంతమంది ఆడవారు నెలసరిలో ధరించిన బట్టలను కూడా బీరువాలో పెడుతూ ఉంటారు. కానీ అలా పెడితే లక్ష్మీదేవి బీరువాను వదిలి వెళ్ళిపోతుంది. అలాగే వేరే వాళ్లకు డబ్బు సరిపడట్లు రుణం పెడుతుంది. డబ్బు బంగారం కలిపి పెట్టవచ్చు. ఆడవారు మట్టి గాజులను, పిచ్చి పిచ్చి నగలను బంగారంతో పాటు కలిపేస్తూ ఉంటారు. కానీ అలా పెట్టకూడదు. బీరువాను ఎప్పుడూ నిర్లక్ష్యం చేయవద్దు. లక్ష్మీదేవికి కోపం వస్తుంది, ధనం ఆవిరైపోతుంది. ఎందుకంటే లక్ష్మీదేవి చంచలమైన స్వభావం కలది కనుక ఆమె కోపం తెప్పిస్తే ఐశ్వర్యం హరించుకు వేస్తుంది. కనుక బీరువా విషయంలో జాగ్రత్తగా ఉండండి.
చూసుకోండి.
బీరువాను నీటుగా ఉంచుకోండి. బీరువాలో బట్టలు ఎప్పుడూ మడతలు పెట్టే పెట్టండి. వారానికి ఒకసారి బీరువాకు ధూపం చూపించండి. బీరువా లోపల మంచి సువాసన వచ్చేలాగా అత్తరును కానీ పర్ఫ్యూమ్ను కానీ కొట్టండి. ఇలా బీరువా విషయంలో ఈ చిన్న చిన్న నియమాలను పాటించినట్లయితే మీ ధనం మీకే ఉంటుంది. ఇక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.